హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Abhiram Reyya. మన మోదీ గారు మాట్లాడుతూ రూపాయి విలువ రాను రాను పడిపోతుంది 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 అంటున్నారు. నేను సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలో ఒక విషయం చెప్తా. ఇప్పుడు ఏంటంటే, నేను నిన్న మిల్టన్ ఫ్లాస్క్ కొన్నానండి, 3 టీల్ది. అయితే అది మేడ్ ఇన్ ఇండియా అని ఉంది. దానివల్ల మన ఇండియా వ్యాపారస్తుడు లాభపడతాడు. దాని ట్యాక్స్ ఎవరికి వెళ్తుంది? మన ఇండియన్ గవర్నమెంట్కి వెళ్తుంది. మన ఇండియన్ ఎకనామీ సేవ్ అయినట్టే కదా. అదే నేను మేడ్ ఇన్ అమెరికా ఫ్లాస్కో కొన్నాను అనుకో, అమెరికా వాడు ఇక్కడ ఆ ఫ్లాస్కోని మన దేశంలో సేల్ చేస్తాడు. అయితే ఏమవుతుంది? అది ఎవడు లాభపడుతున్నాడు? ఒకవేళ మన ఇండియా పర్సన్ మన అమెరికా మేడ్ ఇన్ అమెరికా ఫ్లాస్కో అమ్మినా కూడా మన ఇండియా పర్సన్ లాభపడతాడు. కానీ దానికి అతి ఎక్కువగా ఎక్కువ రెట్లు లాభపడేవాడు ఎవడు? అమెరికా వాడే. అంటే ఇండియా అనేది మేడ్ ఇన్ అదర్ కంట్రీస్, బయట దేశాల నుంచి ఇన్పుట్ ప్రతి ఒక్కదాన్ని దిగుమతి చేసుకుంటే మన రూపాయి వాల్యూ అలా పడిపోతూనే ఉంటుంది. అది ఎంతకాలం? మన భారతీయులు మన భారతదేశంలో తయారు చేసే మేడ్ ఇన్ ఇండియా వస్తువులు కొననంతకాలం రూపాయి వాల్యూ పడిపోతూనే ఉంటుంది. సింపుల్గా నీ ఇంటి మనిషి ఎవడైనా నీకు విలువ ఇవ్వకుండా పక్కన ఎవడో తెచ్చిపెట్టుకుంటే నీ విలువ ఏమవుద్ది? తగ్గుతుంది. నీ అమ్మో, నీ నాన్నో, నీ చెల్లో ఎవడో నీ ఫ్రెండ్కి తెచ్చిపెట్టావు మీ నాన్న ప్లేస్లో, మా నాన్న చేయాల్సింది నా మ్యారేజ్లో అన్ని నువ్వు చేయరాని అందరికీ ఎలాగ ఉంటుంది? మీ నాన్న విలువ తగ్గిపోయినట్టే. ఇప్పుడు మన రూపాయి వాల్యూ కూడా అలా తగ్గిపోయినట్టే. మీకు అర్థమైన భాషలో చెప్పాను. వీలైనంత వరకు మీరు మన ఇండియన్ ప్రోడక్ట్స్ని కొనుగోలు చేస్తే దాని GST దాని అన్నీ కూడా మన ఇండియన్ గవర్నమెంట్కి వెళ్తే దాన్ని బట్టి మన ఇండియన్ ఎకనామీ పెరుగుతుంది. Okay, thank you for watching. ప్రతి ఒక్కరు షేర్ చేయండి.